నమస్తే, welcome to our channel. బీహార్ని తలపిస్తున్న మన తెలంగాణ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ. అదేండి, మన తెలంగాణ వ్యవస్థకి ఏమని జరిగింది, ఆర్టీసీ బాగానే ఉంది కదా అంటే, ఒక్కసారి నా వెనకాల మీరు చూసినట్టయితే ఎంజీబీఎస్లో ఎటువంటి పరిస్థితి ఉందో ఒకసారి చూద్దాం. ఎంజీబీఎస్ బస్టాండ్లో హైదరాబాద్ నుంచి రాయచూరు వెళ్ళే బస్సులు కరువు. రెండు గంటల నుండి వేచి ఉన్న ప్రయాణికులు అంతసేపు అయినా కూడా ఒక్క బస్సు కూడా రాకపోవడంతో విసిగిపోయి విసిగి చెందిన ప్రయాణికులు. కొన్ని గంటల తర్వాత బస్సులు రాగానే ప్రాణాలు కూడా లెక్క చేయకుండా సీట్ల కోసం కొట్టుకుంటున్న జనాలు. చూడండి, ఇది పరిస్థితి. ఇది రన్నింగ్లో ఎక్కేస్తున్నారు వాళ్ళు. చూడండి చూడండి, ఇది ఓన్లీ ఈ రాయచూరుకు సంబంధించిన వ్యవహారమే కాదు, అన్ని డిపోలలో జిల్లాలకు వెళ్ళే బస్సుల పనితీరు ఇదే. ఈ ఫ్రీ మహిళలకు ఫ్రీ అని ఎప్పుడైతే వ్యవస్థ వచ్చిందో అప్పటి నుంచి బస్సులు తక్కువ చేశారని జనాల్లో బాగా నానుతుంది, సకాలం టైంకి రావట్లేదు అని. కానీ మొన్న సజ్జనార్ సార్ గుడ్ న్యూస్ చెప్పారు, డిలక్స్ సెమీ డిలక్స్ బస్సులు నడుపుతామని. కానీ అంతవరకు ఆ సక్సెస్ అవుతుంది అనేది కూడా చూడాలి. సో ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాను. Thank you.